తల్లికి వందనం తల్లుల పేరుతో అని చెప్పేసి సాక్షి వాళ్ళు కూడా రాయడం కూడా జరిగింది. ఒకే ఆధార్ కార్డు మీద వందల సంఖ్యలో విద్యార్థుల సంఖ్యను పెట్టుకొని వందల కోట్ల డబ్బుల్ని కాజేశారు. ఆధార్ కార్డు ఒకటే, విద్యార్థుల సంఖ్య చూస్తేనేమో నా సమయంగా 300, 500, 50, 100, 200 విచ్చలవిడి. 790075375474 Aadhaar card number. ఎంతమంది ఉన్నారు చేసిన విద్యార్థుల సంఖ్య 341 మంది. 341 మంది విద్యార్థులు ఉన్నారు ఒకే ఆధార్ కార్డు మీద. వీళ్ళకందరికీ తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. తర్వాత 139 విద్యార్థుల సంఖ్య ఇంకొక ఆధార్ కార్డు నెంబర్. ఇంకొక ఆధార్ కార్డు నెంబర్ మీద 69 మంది విద్యార్థులు. ఇంకో ఆధార్ కార్డు నెంబర్ మీద 42 మంది, తర్వాత 29 మంది, తర్వాత 19 మంది, 18 మంది, 17 మంది, 15 మంది ఒకే ఆధార్ కార్డు మీద. కర్నూలు జిల్లాలో ఒకే ఆధార్ కార్డుతో రిజిస్టర్ అయినటువంటి పిల్లల్లో ఇదిగో ఈ లిస్టు ఒక జిల్లాలోనే. ఇలా చూస్తుంటే నంద్యాల జిల్లాలో బెస్తా సుజీత పేరిట 37 మంది పిల్లలు ఉన్నట్టు రిజిస్టర్ అయింది. తర్వాత కర్నూలు జిల్లాలో ఆలా హర్వీలో గాది లింగప్పకు 94 మంది పిల్లలు ఉన్నట్టు చూపిస్తుంది. వీళ్ళంతా ఒకే ఆధార్ కార్డు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ఇదే తంతు. ఇవన్నీ సరిచేస్తే భారీగా తగ్గుదల లబ్ధిదారుల సంఖ్య కూడా ఉంటుంది. ఇలా విచ్చలవిడిగా అసలు ఆ సంఖ్యలు చూస్తుంటేనే భయం వేస్తుంది ఒక్కోసారి. ఆర్బీఐ ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మళ్ళీ మన నారా లోకేష్ నాయుడు గారు ఒక ట్వీట్ చేశాడు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు ఫస్ట్ ట్వీట్ చేశాడు, తర్వాత ట్వీట్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ట్వీట్ ఏం చెప్పాడంటే, తల్లికి వందనం సూపర్ సక్సెస్, తల్లుల కళ్ళలో ఆనందం చూసి జగన్ రెడ్డి గారి కడుపు మంట మూడింతలు పెరిగింది. మరోసారి తన విషపత్రికలో ఫేక్ ప్రచారానికి తెరలేపాడు. ఆరుగురి కంటే ఎక్కువ పిల్లలున్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకు ఇంకా డబ్బులు జమ చేయలేదు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఆరుగురి కంటే ఎక్కువ పిల్లలున్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్నటువంటి పిల్లలకు ఇంకా డబ్బులు జమ చేయలేదు. గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే వారికి నిధులు విడుదలవుతాయి అని చెప్పేసి ఫస్ట్ ట్వీట్ చేశాడు. తర్వాత కొంతసేపటికే ఇంకొక ట్వీట్ చేశాడు. ఏమని? ఉమ్మడి కుటుంబంలోనే 12 మంది పిల్లలకు పడిన తల్లికి వందనం డబ్బులు. పైన ట్వీట్లో ఏం చెప్పాడు? ఆరుగురు కంటే ఎక్కువ మంది ఉన్న పిల్లలకి ఎవరు కూడా డబ్బులు వేయలేదని చెప్పేసి చెప్పాడు కదా. మరి ఇక్కడేంది? ఉమ్మడి కుటుంబంలోని 12 మంది పిల్లలకు పైన తల్లికి వందనం డబ్బులు. అన్నమయ్య జిల్లా కలకడలో ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులకు వారి 12 మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు జమ అయ్యాయి. ఒకేసారి 1.56 లక్షలు తమ అకౌంట్ పడడంతో ఆ కుటుంబం, ఆ తల్లుల సంతోషానికి అవధులు లేవు. ఇదేంది ఇది? ఫస్ట్ ఆయనే చెప్పాడు. తర్వాత సెకండ్ ట్వీట్లో ఏమో ఫస్ట్ ట్వీట్లో ఏమో డబ్బులు పడలేదని చెప్పాడు. సెకండ్ ట్వీట్లోనేమో డబ్బులు పడ్డాయి, ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను అని చెప్పేసి మాట్లాడతారు. ఇలా దొరికేస్తారేంటి?
ఒకే ఆధార్ కార్డుతో ఇంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకంతా కూడా డబ్బులు ఎలా వేశాడు చెప్పాలా? వీటికన్నిటి కూడా ఈ నారా లోకేష్ నాయుడు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే చాలామంది అంటున్నారు, 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో జరిగినటువంటి గజిబిజి కన్నా ఎక్కువ గందరగోళంలో ఉంది ఈ తల్లికి వందనం. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపికలు, అదేవిధంగా ఆధార్ కార్డు వ్యవహారాలన్నీ చూస్తుంటే భయం వేస్తుందని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఆ లెక్కలు చూస్తే భయం వేస్తుంది. మరి వీటికి సమాధానాలు ఎవరు చెప్తారు నారా లోకేష్ నాయుడు గారు?